హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడి పెళ్లిలో పెళ్లి కొడుకుని చేసింది మంగళ స్నానాలు అన్నీ కూడా నేను మీకు వేరొక వీడియోలో చూపించాను కదండి. ఆ తర్వాత పెళ్లి కొడుకు చేసిన నెక్స్ట్ డే కొన్ని రకాల తంతులు అనేవి ఉంటాయండి. చాలా వరకు ఇప్పటి వారైతే ఈ ఆచారాలు అయితే ఏమీ పాటించట్లేదండి. కానీ మా వదినైతే అన్ని రకాల ఆచారాలు పర్ఫెక్ట్గా చేసిందండి. ఒకప్పటి పెళ్ళిళ్ళకైతే తాటాకు పందిర్లు ఉండేవండి. కానీ ఇప్పటి వారు ఎవరు కూడా దీన్ని పాటించట్లేదండి. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు చక్కగా తాటాకు పందిరి వేయించారు. ఫ్రెండ్స్, ఈ పెళ్లికి ముందుగా మంగళసూత్రాలు, పీటలు అవన్నీ కూడా డైరెక్ట్గా ఇంట్లో పెట్టుకోకూడదండి. ముందు రోజు తీసుకొచ్చి వేరే వాళ్ళ ఇంట్లో పెట్టాలి. వీళ్ళైతే మా ఇంట్లో పెట్టారండి. ఇప్పుడు మేళాలతో తీసుకువచ్చి వాటినైతే తీసుకుని వెళ్ళాలండి. అవి తీసుకుని వెళ్ళిన తర్వాత అయ్యగారు వచ్చి వాటికి పూజలు అవి చేస్తారండి. ఇప్పుడు వీళ్ళు మా ఇంటికి వచ్చారు. ఈ పీటలు, మంగళసూత్రాలు అవి తీసుకుపోవడానికైతే మా ఇంటికైతే వచ్చారండి. ఇలా వీళ్ళు మంగళసూత్రం అవి తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఉత్త చేతులతో అయితే రాకూడదండి. కేజీ పావు బియ్యం తీసుకొని రావాలి. అందులోకి ఆకు, ఒక్క ఖర్జూరం అవి తీసుకోవాలి. ఒక జాకెట్ ముక్కండి. అవి తీసుకొచ్చి ఎవరింట్లో అయితే పెట్టారో అవి వాళ్ళకి ఇచ్చి మన వాళ్ళు పెట్టిన పీటలు కానీ మంగళసూత్రాలు కానీ అవి తీసుకొని వెళ్ళాలి. మనం బియ్యం తీసుకుంటాం కదా, తీసుకున్న వాళ్ళు ఈ ఐదు పిరికిళ్ళు మళ్ళీ అదే బేషన్లోకి వేయాలండి. ఇలా వేసి వాళ్ళు ఏవైతే మన ఇంట్లో పెట్టారో వాటిని వాళ్ళ బేషన్లోకి పెట్టేయాలి. ఇదైతే ఆచారం అండి. చాలా మందికి అయితే ఇదైతే అసలుకే తెలియదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఐదు పిరికిళ్ళు నేను బియ్యం పోసాను. తర్వాతకి పుస్తలు అవి అనేసి అందులోకి పెట్టేశాను. బాసికాయలు కూడా అవన్నీ కూడా అందులోకి పెట్టానండి. మళ్ళీ వీళ్ళు మేళాలతోటి అవి తీసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అయ్యగారితోటి పూజ చేపించుకుంటారు. ఇలా సగం తంతు అయితే ఇక్కడితో ముగిసిపోతుంది. ఇక నెక్స్ట్ అంతా కూడా వాళ్ళ ఇంట్లో ఉంటుందండి. మొత్తం ఇవి తీసుకొచ్చిన పుస్తెలు, పీటలు అంతా కూడా అక్కడ పెట్టేసి పూజ అయ్యి చేపిస్తారు. పెళ్లి కొడుకుతో కూడా కాస్తే కాసేపు అయితే పూజ ఉంటుంది. ఇదంతా అయిన తర్వాత స్వామికి అయితే పెట్టుకుంటారండి. స్వామికి పెట్టుకున్న తర్వాత వీళ్ళు బాలలకు అనేది పెడతారండి. వెంకటేశ్వర స్వామికి అన్నట్టు చిన్నపిల్లల్ని ఇట్లా మగపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోపెట్టేసి ఇలా మేడలోకి దండ అవి వేసి అవి గోవిందనామాలు అయితే చదువుతారండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ మాత్రం ఇది పెడతారండి. ఇట్లా చాలా మంది ఇలా చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మా వైపు మాత్రం ఈ విధంగా చేస్తారు. ఇదా అన్ని రకాల ఆచారాలు మాత్రం మా వదినైతే పర్ఫెక్ట్ గా చేసిందండి. చిన్న చిన్నవి కూడా ఎక్కడా వీళ్ళు మిస్ కానీలేదు. ఇలా వీళ్ళు గోవిందనామాలు చదివిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అయితే పరమన్నము ప్రసాదం పెడతారు. ఆ పెట్టిన ప్రసాదం ఈ బాలలు మెడలో దండలు వేసుకున్నారు చూడండి, ఆ పిల్లలకైతే ఖచ్చితంగా పెట్టాలి. ఇలా అయిన తర్వాత పెద్దలకు కూడా పెట్టుకుంటారండి. పెద్దలకి పెట్టుకోవడం కూడా చాలా మందికి అయితే తెలియదండి. ముందు ఈ బట్టలు అవి పెట్టుకొని పెద్దలకి పెట్టుకుంటారండి. అది కూడా చాలా బాగా ఉంటుందండి. ముందు బియ్యం పోస్తారు, కింద బియ్యం పోసి బిందెలో వాటర్ పోసి ఈ పెట్టిన బట్టలు అనేవి ఆ బిందె మీద పెడతారండి. పెట్టి ఈ పెళ్లి కొడుకు మిగతా ఇంటి వాళ్ళు కూడా ఆ బిందెను ఒక వేలుతో పట్టుకున్నారంటే అదంతా కూడా బిందె చుట్టూ తిరుగుతుందండి. ఇదైతే చాలా మందికి తెలియదు, కానీ కంటితో చూస్తే మాత్రం భలేగా అనిపిస్తుందండి. అలా పెట్టి ఆ బిందె తిరిగితే ఆ పెద్దల ఆశీర్వాదం ఆ పిల్లలపై ఉన్నట్టు అండి. అది ఒక నమ్మకం, కానీ ఇది ఖచ్చితంగా ఉంటుందండి. నేను Video తీశాను కదా, మీరు ఒకసారి చూడండి. అలా తిరుగుతుందండి బిందె మాత్రం పర్ఫెక్ట్ గా తిరుగుతుంది. ముందుగా చూస్తున్నారు కదా, ఇలా అండి బిందె ఆ బట్టలు ఇట్లా పెట్టిన తర్వాత వేలు వేలు పెడతారు. ఆ వేలు పెట్టగానే బిందె మొత్తం చక్కగా తిరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇలా మీ ఇళ్ళలో ఎవరికైనా చేసుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు ఇంటికి తీసుకువెళ్ళడానికైతే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే కొంతమంది అయితే వస్తారండి. అలా వచ్చిన వాళ్ళకి వీళ్ళు మర్యాద చేయడం అయితే ఆచారం అండి. వాళ్ళకి బట్టలు అవి పెట్టేసి స్వీట్ తినిపిస్తారు. ఇలా అయిన తర్వాత ఇంకా అందరూ కలిసి పెళ్లికి వెళ్తారండి. ఇది మాత్రం పెళ్లికి ముందు జరగాల్సిన కొన్ని ఆచారాలు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తెలియకపోతే చూసి ఒకసారి పాటించండి, చాలా మంచిదండి. ఏదైనా ఆచారం ప్రకారం చేస్తేనే కదండి ఏదైనా హ్యాపీ అనేది. ఇలా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లికి ముందైతే మైలపూలు అనేది తీస్తారండి. అది తీసిన తర్వాత ఫైనల్ గా ఇంకా పెళ్లి. ఇలా ఇన్ని ఆచారాలు అయితే పెళ్లికి ముందైతే ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇప్పటి వారికైతే చాలా మందికి కూడా తెలియదు ఈ ఈ విధంగా ఆచారాలు ఉంటాయని. నేనైతే నేను చూసిందైతే మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం వేరే వారికి కూడా తెలియచేయండి. Video మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.